Welcome to special story. నేను అబిత. ఇప్పుడు ఏపీలో రాజకీయం అంతా ఉచిత ఇసుక చుట్టే తిరుగుతోంది. ఉచిత ఇసుక పాలసీపై టీడీపీ నేతలు హర్షం వ్యక్తం చేస్తుంటే వైసీపీ నాయకులు మాత్రం ఇది పెద్ద మోసం అంటూ గగ్గులు పెడుతున్నారు. సామాన్యుడి మేలు చేసే పేరిట మొదలైన పాలసీతో అసలు ప్రయోజనం ఎవరికి? ఉచితమంటూ వసూలు చేస్తున్న ఫీజు సంగతేంటి? ఉచితంతో నిర్మాణ రంగం నిజంగానే బలపడుతుందా? అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానంపై ప్రజలేమంటున్నారు? Let's watch Swatantra ground report. A P వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఉచిత విధానం ప్రారంభించింది. కానీ ఉచిత ఇసుక పాలసీపై వైసీపీ నేతలు భగ్గుమంటున్నారు. చంద్రబాబు మరోసారి ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడుతున్నారు. స్టాక్ యార్డుల వద్ద ప్రభుత్వమే రేట్లు వివరిస్తూ ఫ్లెక్సీలు పెట్టిందని విమర్శించారు. దాన్ని ఉచిత ఇసుక అంటారా అంటూ ప్రజలు సైతం నిలదీస్తున్నారు. రిచ్ల దగ్గర వసూలు చేసే డబ్బంతా ఎవరి దగ్గర ఉంచుతున్నారో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఉచిత ఇసుక ఇస్తామంటూ కూడా గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అయితే ఇసుక కార్మికులందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయ్యారు, మనకి అన్ని మంచి రోజులే వస్తాయి అంటూ కూడా ఇసుక వ్యాపారస్తులందరూ కూడా సంబరాలు అయితే వ్యక్తం చేశారు. కొద్ది రోజులు గడవక ముందే జూలై ఎనిమిదో తేదీన ఉచిత ఇసుక కార్యక్రమం ప్రభుత్వం ప్రారంభించింది. ఒకరోజు గడవక ముందే కూడా రాష్ట్రం మొత్తం ఈ యొక్క ఉచిత ఇసుక పైన చాలా వరకు ప్రజలందరూ అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తుంది. అసలు టీడీపీ ప్రభుత్వంలో ఏదైతే హామీలు ఇచ్చిన హామీలు అయితే ఉన్నాయో ఆ హామీలన్నీ నెరవేరుతాయా లేదా అంటూ కూడా పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. ఎందుకంటే జూలై ఎనిమిదిన ఉచిత ఇసుక కార్యక్రమం ఏదైతే ఇసుక కార్మికులందరికీ ఒక శుభవార్త విన్నారు అంటూ కూడా నిన్నంతా వార్తల్లో వచ్చినప్పుడు నేపథ్యంలో ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఇసుక గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఇసుక రేట్లో తేడా ఆరు రూపాయలు మాత్రమే. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో టన్ను పద్నాలుగు వందలు ఉండేది, ఈ యొక్క ప్రభుత్వంలో మాత్రం పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలు అయితే టన్ను పడింది. అయితే కేవలం ఆరు రూపాయలు మాత్రమే తేడా కనబడుతుంది. ఉమ్మడి విశాఖపట్నంలో ఈ యొక్క ఇసుక రేట్ అయితే ఇట్లా కనబడుతుంది. అయితే విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ ఈ యొక్క రూరల్ ప్రాంతాల్లో అయితే టన్ను అయితే ఎంతవరకు తక్కువగా కాస్త అమౌంట్ పడినా సరే ఏదైతే లాంగ్ ఏదైతే లాంగ్గా ఈ యొక్క ఇసుక తరలించినప్పటికీ కూడా ట్రావెలింగ్ ఛార్జీలు కానీ ప్రతి ఒక్క ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో ఆ ఛార్జెస్ అన్నీ కూడా కలుపుకుంటే కూడా చాలా వరకు గత ప్రభుత్వంలో ఏదైతే ఇసుక రేట్ ఉందో ఆ ఇసుక రేటే కనబడుతుంది. అయితే ఇసుక కార్మికులందరూ కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు చంద్రబాబు నాయుడుపై. అయితే ఎందుకంత గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఆరు రూపాయలైనా కేవలం తేడా అంటూ కూడా ప్రజలందరూ కూడా చాలా వరకు షాక్కి గురయ్యారు. అయితే మొత్తానికి ఏదైతే విశాఖపట్నంలో ఇసుక ఏదైతే ఇసుక రవాణా చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కేవలం వ్యాపారస్తులు, లారీ యాజమాన్యాలు కానీ కానీ ఒకవైపు బిల్డింగ్ ఇల్లు కట్టుకోవడానికి కూడా చాలా వరకు ప్రజలు ఇసుక ఫ్రీ ఇసుక వస్తుంది, మనకు తక్కువ ధరల్లోనే ఈ యొక్క ఇల్లు కట్టుకోవచ్చు అంటూ కూడా ఎంతో ఆశలు పెట్టుకున్న ప్రజలందరికీ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయితే ఒకేసారి షాక్ గురి చేశారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనం అయితే ఇసుక ఎక్కడైతే ఇక్కడ నుంచి అమ్ముతారో అక్కడైతే ప్రజెంట్ మనం విశాఖపట్నంలో ఉన్నాము. అయితే కేవలం ఈ యొక్క ఇసుక అనేది కూడా తొంభై పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలు టన్ను పడింది. అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఆరు రూపాయలు తేడా. ఎవరైతే ఇక్కడ మనము ఏదైతే ఈ యొక్క విజువల్స్ తీయడానికి వచ్చినప్పుడు కూడా ఎవరైతే వ్యాపారస్తులు కానీ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై అయితే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఎట్లాంటి ఇసుక చాలా తక్కువ ధర ఫ్రీ ఫ్రీ ఇసుక అంటూ కూడా మొత్తం అంతా కూడా కళ్ళబొల్లి మాటలు చెప్పారు చంద్రబాబు నాయుడు అంటూ కూడా చంద్రబాబు నాయుడుపై అయితే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో ముఖ్యంగా ఏదైతే మనం రాష్ట్రంలో చూసినట్టయితే రాష్ట్రంలో కొన్ని దిక్కుల అయితే ఇసుక ఎక్కువగా రవాణా ఎక్కువ ఎక్కడ వెళ్తుందో ఆ యొక్క సమయం ఆ యొక్క ఏరియాస్లో మాత్రం కాస్త ఇసుక రేట్ అనేది కూడా డిఫరెంట్గా మారింది. ప్రభుత్వం ఏదైనా జీవో పాస్ చేస్తే ఆ జీవో పరంగానే రాష్ట్రం మొత్తం కూడా నిలబడుతుంది. కానీ ఉచిత ఇసుక జీవోలో మాత్రం అవకతవకలు మాత్రం చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రజలందరికీ పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది చంద్రబాబు నాయుడు ఫ్రీ ఇసుక అమలు చేసిన ఏదైతే జీవో ఉందో ఆ జీవో అంతా కూడా కాస్త గజిబిజిగా ఉంది. అయితే రాష్ట్రంలో పలు దిక్కల ఉచిత ఇసుకలో ఇసుక ఉచితంగా ఇస్తున్నామంటూ కూడా ఏదైతే ప్రభుత్వం చెప్తుందో, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైతే వ్యాపారస్తులు ఇసుకకు సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా కార్మికులందరూ కూడా ఒకేసారి షాక్ అయ్యాం. ఏదైతే గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఏదైతే మాటలు ఇచ్చారో ఆ మాట పరంగా చంద్రబాబు నాయుడు నిలవలేకపోయారు అంటూ కూడా వ్యాపారస్తులు చెప్తున్నారు. మీడియాతో మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు. కొత్తగా ప్రభుత్వం ఏర్పాటయ్యింది, మాకు ఈ వ్యాపారం కూడా అవ్వదు, గతంలో ఎలా చేసుకున్నామో ఈ గవర్నమెంట్లో కూడా అట్లాగే కష్టమో నష్టమో ఇలాగే మా ఇదే మా బతుకు తెరువు ఇదే చేసుకుంటామంటూ కూడా ఇసుకకు సంబంధించి ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు. మనం వెళ్ళి మీడియా నుంచి వచ్చాం, ఇక ఉచిత ఇసుక అమలు చేసింది కదా ప్రభుత్వం, దానికోసం మాట్లాడండి అంటే ఏం మాట్లాడతామండి బాబు, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఆరు రూపాయల తేడా అంటూ కూడా వాళ్ళైతే చాలాగా చాలా బాధపడే పరిస్థితి అయితే కనబడుతుంది. శ్రీకాకుళం జిల్లాలో కొన్ని గ్రామాల్లో కొంతవరకు అయితే ఉచిత ఇసుక దీంట్లో రేట్లు తగ్గాయి. సిటీకి వచ్చినప్పటికి మాత్రం ఆ యొక్క రేట్లు మరింత విపరీతంగా పెరిగిపోయాయి. ఏదైతే ట్రాన్స్పోర్ట్కి సంబంధించి మొత్తం యొక్క ఇసుక తక్కువ చూపిస్తున్నారు రేటు, ట్రాన్స్పోర్ట్ మాత్రం ఎక్కువ చూపిస్తున్నారు. అయితే మొత్తానికి వైసీపీ ప్రభుత్వం కూడా వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే ఇసుక రేట్లు ఉన్నాయో అలాగే ఉన్నాయంటూ కూడా వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు ప్రతిపక్షంగా కూడా ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో టీ కూటమి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వంపై అయితే వైసీపీ వైసీపీ నాయకులు కానీ మొత్తం అంతా కేడర్ అంతా ఈ యొక్క వాళ్ళపై అయితే ఆరోపణలు చేసే పరిస్థితి కనబడుతుంది. ఇదే ప్రజల్ని మోసం చేసే గుణం అసలు చంద్రబాబు నాయుడికి గతం నుంచి కూడా ప్రజల్ని మోసం చేసే ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు. చూసారు కదా ఉచిత ఇసుక దీంట్లో ఎంత మాఫీ కనబడిందో, ఎంత తేడా కనబడిందో. ఇంకా ఏదైతే అమలు ఏదైతే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం ఏదైతే బీజేపీ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా నెరవేరక ముందే రెండో రెండో హామీకే రెండో పథకానికే బోల్తా పడిపోయింది ప్రభుత్వం అంటూ కూడా వైసీపీ వాళ్ళు అయితే ఆరోపించే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా సరే ఉచిత ఇసుక దీంట్లో జిల్లాలకు ఒక రేట్లు అయితే ఉన్నాయి, ఉచిత ఇసుక జిల్లాలకు ఒక రేట్లు ఉన్నాయి. అధికారులు ఇప్పటికైనా సరే ఏది ఎక్కడ అవకతవకలు అవుతున్నాయి, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు అసలు తెలుసుకోవాల్సిన కోరుతారు. అయితే చంద్రబాబు నాయుడు కూడా ఏదైతే అమలు ఏదైతే హామీ ఇచ్చారో హామీ పరంగా ఉచిత ఇసుక దీంట్లో అయితే మొత్తం అంతా కూడా దేశం రాష్ట్రం అంతా కూడా ఏదైతే రాష్ట్రంలో ఉచిత ఇసుక ఎక్కడైతే యొక్క ఇసుక కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందో లేదో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు న్యాయం చెయ్యాలంటూ కూడా ఇసుక కార్మికులు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. కెమెరామ్యాన్ శివమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.
స్పెషల్ స్టోరీలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.